ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారంకు భక్తులు పోటెత్తారు. వనదేవతలను మొక్కులు చెల్లించుకునేందుకు పలు రాష్ట్రాల నుండి తరలివస్తున్నారు. అయితే ఈసారి జాతరకు బస్సుల్లోనే కాదు, హెలికాప్టర్లోనూ వెళ్లొచ్చు. ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు జాతర జరగనుండగా హనుమకొండ నుండి హెలికాప్టర్ వెళ్లేందుకు వెసులుబాటు కల్పించారు. జాతర కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతోంది. ఇక ప్రైవేటు వాహనాల్లో వెళ్లేవారు లెక్కలేదు. ఈసారి మేడారం భక్తులకు హెలికాప్టర్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు ఈ సేవలు అందుబాటులో ఉంటాయి. భక్తుల కోసం పర్యాటక శాఖ గతంలో హెలికాప్టర్ సేవలు అందించిన సంస్థతోనే ఒప్పందం కుదుర్చుకుంది. హనుమకొండ నుండి హెలికాప్టర్ సేవలు అందుబాటులో ఉంటాయి. ఇలా వెళ్లిన వారికి ప్రత్యేక దర్శనం ఉంటుంది. మొక్కులు చెల్లించిన తర్వాత తిరుగు ప్రయాణం ఉంటుంది. అలాగే ప్రత్యేకంగా హెలికాప్టర్ జాయ్ రైడ్ కూడా ఉంటుంది. ఆకాశం నుంచే జాతర పరిసరాలను చూసేందుకు అవకాశం ఉంటుంది.